మరి చెప్తారు రాజధాని లేదు, మన ఊరికి ఏరోడ్రామ్ లేదు, అది లేదు. నీకెందుకయ్యా రాజధాని? మీకు రాజధాని కావాలా తల్లి? పోనీ రాజధాని హైదరాబాద్ ఉండింది. మీరు ఎంతమంది హైదరాబాద్ చూసారో చేతులు ఎత్తండి చూస్తాం. చేతులు ఎత్తండి అమ్మా. వద్దు, చూడని వాళ్ళు ఎత్తండి. పోనీ హైదరాబాద్ చూడని వాళ్ళు ఎత్తండి. మీకు మనం చేసుకున్న దానికి మనకు నాయకులు కావాలా? మనం ఈ రోజు గెలిపించి వెళ్ళిపోవటం, మళ్ళా గెలిపిస్తే రావటం, మళ్ళా పోవటం, వచ్చిపోయేదానికి ఇదేమన్నా మనం వేసుకున్న రోడ్డా ఏమో నాకు అర్థం కాల. అన్న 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 అందరూ లేచిపోతా ఉండవు, నువ్వు లాస్ట్లో మాట్లాడుతూ ఉండవు, మనం ఎవరితో నా మాట్లాడేది అంటే అయ్యో బుద్ధి లేనోడా, నీకు అట్లే కూర్చో నేను మళ్ళీ చెప్తానన్నాడు. ఏమన్నా అంటే మనకు కావాల్సింది వాళ్ళు కాదు, వాళ్ళు పిలిపిస్తే వచ్చిన వాళ్ళు, మనం ఇచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు. మనకు కావాల్సింది ముందర కూర్చోన్నారు చూడు, పత్రికా విలేకరులు, మీడియా వాళ్ళు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు, వీళ్ళు కావాలయ్యా. ఈ పొద్దు వచ్చిన వాళ్ళంతా 5,000 6,000 మంది అయితే రేపు తెల్లారితే మనం పేపర్లో రాస్తే 15 లక్షల మంది పని చూస్తారయ్యా దాన్ని. అది మనకు ముఖ్యం కానీ ఇది కాదు మనకు ముఖ్యం అన్నాడు. అటువంటి పేపర్ ఈ పేపరు. దాన్ని నమ్మి మీరు ఏమన్నా పోతే కానీ మనం కూడా ఏట్లు కొట్టుకొని పుడిస్తాం. కాబట్టి మోసపోవద్దండి. అట్లా మోసపోయిన దానిలో మొదటి వ్యక్తి నేను అని చెప్తున్నా. నా స్వతంత్రం, నాకు ఎక్కడ నచ్చితే నేను అక్కడ ఉంటా. కానీ మనము నచ్చి పంపించినోడు వేరే జాగాకపోతే అది తప్పు అంటా ఉన్నా. వాళ్ళు అంటారు రేపు తెల్లారితో, బోస్ నువ్వు కూడా చాలా మంచోడా, మొన్నటి వరకు తెలుగుదేశంలో ఉండి ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి పోయినావు. అది నా స్వతంత్రం. మీ దగ్గరకు వచ్చే వాళ్ళు చెప్తా ఉన్నారు, అయ్యయ్యా అంత రాష్ట్రం పాపరైపోయింది, అదైపోయింది, ఇదైపోయింది. పాపరైపోయింటే నువ్వెందుకు రా ఇప్పుడు రాష్ట్రంలో నువ్వు ఓటాడుతావు? నువ్వు అడగద్దు, ఎందుకంటే అమ్మా తల్లి మీరు మీ బొట్టు పెట్టింటే చెప్పు, తాలి బొట్టు కూడా మేము విడిపించుకొని వస్తామని నేను కూడా చెప్పినా. ఏమైంది? తాలి బొట్టు రాలేదు, కాలు మెట్టు రాలేదు. ఆ కాల్లో ఉండే చెప్పులు మటుకు అరిగిపోయినాయి, ఆ మెట్లు అరిగిపోయినాయి, కాలు మెట్టు కూడా రాలా. ఇప్పుడల్లా మీరు రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలా.
పూజారి గంగలమ్మ గారు కీలపట్ల ఎంపీటీసీ, భారతి గారు కలగటూరు ఎంపీటీసీ, పివి భాస్కర్ గారు గండ్రాజపల్లి, ఎస్ఆర్ లేకే గారు గంగవరం 2 ఎంపీ.
వెంకటయ్య గౌడ్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ పార్లమెంటు సభ్యులు రెడ్డప్ప గారికి, వేదిక మీద కూర్చున్నటువంటి జడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచులు, పార్టీ హోదాల్లో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. అదేవిధంగా వేదిక ఉన్నటువంటి ఆసరా 4వ విడత ప్రోగ్రాంలో లబ్ధి పొందిన మహిళలందరికీ కూడా చేతులెత్తిన నమస్కారాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్ అభిమానులకి మరోసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా కూర్చోవాలా, కొంచెంసేపు కూర్చోండి, ప్రోగ్రాం అయిపోతుంది. ముఖ్యంగా నేను రాజకీయంగా 86వ సంవత్సరంలో పలమనేరులో అడుగు పెట్టడం జరిగింది. ఆ రోజుల్లో ఇప్పుడు చెప్పినటువంటి వక్తలు సూపర్ బజార్ అధ్యక్షుడిగా నేను ఎన్నికై అంచెలంచెలుగా దాన్ని పైకి తీసుకొని రావటం జరిగింది. ఈరోజు సుమారు 16 కోట్ల వ్యాపారం జరిపిస్తూ 15,000 మంది నంబర్లతో ఆ సొసైటీ ముందుకు తీసుకొని పోతా ఉంది. అందుకే నాకు పేరు. కానీ ఇంతసేపు ఆనంద్ గారు చెప్పారు బస్సులు ఉందని, బస్సులు ఉంటే డబ్బులు ఇచ్చిపోతారు, సహాయం ఏమి ఉండదు, అది మామూలుగా అది నా వ్యాపారము. కానీ ప్రజలకు సేవ చేసే కార్యక్రమంలో నేను సుమారు 35 ఏళ్లుగా కొనసాగుతూ రావటం జరుగుతూ ఉంది. అదంతా కూడా మీ యొక్క అభిమానము, మీరు ఓట్లేసి నన్ను గెలిపించినారని కూడా తెలియజేస్తున్నా. అంటే నా గురించి చెప్పాలంటే అది ఒకటే కాదు, ఇంకా ఒకటి కూడా ఉన్నది. గతంలో పలమనేరు నియోజకవర్గం 2009 వరకు కూడా రిజర్వేషన్కి చెందిన నియోజకవర్గం. ఆ రిజర్వేషన్లో ఉన్నటువంటి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు గెలవాలన్నా ఏమి చేయాలన్నా కూడా దానికి మేము బ్యాక్ బోన్గా ఉండి వాళ్ళ ఆర్థికంగా మానసికంగా వాళ్ళతో తిరిగి మేమంతా కూడా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయటం కానీ నియోజకవర్గంలో ఉన్న శాసనసభ్యుల్ని ఎన్నుకోవటం కానీ జరిగిపోయిందని చెప్తున్నా. ఈ నియోజకవర్గం ఓసీకి అయింది, అంటే జనరల్ కేటగిరీకి చెందినప్పుడు నేను ఆశపడినా నాకు టికెట్ ఇస్తారేమో చంద్రబాబు నాయుడు, నేను దానిలో ఎమ్మెల్యే అయ్యి ఈ సూపర్ బజార్కి చేస్తా ఉండే సేవ కాకుండా ప్రజలకు మరింత దగ్గరగా ఉండి వాళ్ళ సేవలు చేయాలా అని చెప్పేసి ఆశపడినా. కానీ నా ఆశలు అడియాసలు అయిపోయింది. ఎందుకయిందో మీకు బాగా తెలుసు. ఎవరమ్మా దానికి కారణం? మీరు చాలా ఎలక్షన్లు చూశారు, ఇంతవరకు 3-4 ఎలక్షన్లు మీరు చూసింటారు. చిన్నోళ్ళు అయితే 2-3 చూసింటారు, వయసు అయిన వాళ్ళు అయితే 5-6 ఎలక్షన్లు కూడా చూసేసినారు. 5-6 ఎలక్షన్లో కూడా ఏం జరిగింది ఈ నియోజకవర్గంలో? ఏమ్మా జరిగింది?
అభివృద్ధి జరిగిందంటే అభివృద్ధి జరగలేదు. పోనీ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారంటే ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు. ఇటు గెలిచిన శాసనసభ్యులు కానీ ప్రభుత్వాలు కానీ మీకేం చేసింది? మాట తప్పింది తప్పితే మాట నిలబెట్టుకుని మీరు చేసిన అప్పులు మీకు ఇచ్చిందా అంటే ఇవ్వలేదు. పోనీ మనము ప్రాతినిధ్యం ఇచ్చినటువంటి శాసనసభ్యులు మనతో ఉన్నారా అంటే ఆయన మనల్ని వదిలేసి వెళ్ళిపోయాడు. నడి సముద్రంలో మిమ్మల్ని అందరినీ కూడా ముంచేసిపోయిన కార్యక్రమం ఉంది. అదే శాసనసభ్యుడు మళ్ళా 2014లో నాకు టికెట్ ఇచ్చి పోటీ చేస్తే సరే, ఆయన నా దురదృష్టమో ఏమో కానీ నేను అతి తక్కువ మెజార్టీతో ఓడిపోయినాను. నా మీద మళ్ళా ఎవరైతే పార్టీని వదిలి మోసం చేసి మిమ్మల్ని అందరినీ నట్టేట్లో ముంచేసి వెళ్ళిపోయిన శాసనసభ్యుడు మళ్ళా వచ్చినాడు. ఓకే, బాగానే ఉంది, వచ్చినాడు అనుకోండి. వచ్చిన తర్వాత మళ్ళా ఉన్నాడా అంటే మళ్ళా వెళ్ళిపోయినాడు. మళ్ళా వెళ్ళిపోయి ఇప్పుడు మళ్ళా మీ దగ్గరికి వస్తా ఉన్నాడు. అయ్యా, నాని శాసనసభ్యుడుగా నేను పోటీ చేస్తా ఉన్నా, మీరు మళ్ళా వచ్చి నన్ను గెలిపించండి అని. ఇది ఎక్కడ న్యాయం తల్లి? మనకేం ఊరికే వచ్చింది ఆ బటన్ నొక్కేదే? నేను కొడితే నువ్వు పోయేది, మళ్ళా నేను కొడితే నువ్వు వచ్చేదా? ఇదేం నాకేం అర్థం కాల. పోనీ కొట్టిన దానికి మనకేమన్నా వచ్చిందా అంటే మనల్ని కొట్టి పంపించినాడే కానీ మనకేమి రాలా. కానీ ఇప్పుడు జరిగినటువంటి ఎలక్షన్స్ లో ఇప్పుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. ఆయన పాదయాత్ర చేశారు. వక్తలు ఇంతసేపు చెప్పారు ఆయన ఏం సమస్యలు ఏమి ఇస్తా ఉన్నారని. మీరు ఈ రోజు నాలుగో విడత ఈ ఆసరా ప్రోగ్రాంలో మీరు చేసిన అప్పులన్నీ కూడా తీరిపోయిందంటే ఎవరు మీకు సహాయం చేశారో దాన్ని గట్టి పెట్టుకోండి. మరి చెప్తారు రాజధాని లేదు, మన ఊరికి ఏరోడ్రామ్ లేదు, అది లేదు. నీకెందుకయ్యా రాజధాని? నీకు రాజధాని కావాలా తల్లి? పోనీ రాజధాని హైదరాబాద్ ఉండింది. మీరు ఎంతమంది హైదరాబాద్ చూసారో చేతులు ఎత్తండి చూస్తాం. చేతులు ఎత్తండి అమ్మా. వద్దు, చూడని వాళ్ళు ఎత్తండి. పోనీ హైదరాబాద్ చూడని వాళ్ళు ఎత్తండి. మీకు కావాల్సింది ఏమమ్మా? మీకు కావాల్సింది మన ఊర్లో పోలీస్ స్టేషన్ ఉందా, ఎంఆర్ఓ ఆఫీస్ ఉందా, మండల ఆఫీస్ ఉందా, రెవెన్యూ ఆఫీస్ ఉందా, కరెంట్ ఆఫీస్ ఉందా? అవి మనకు కావాలా. మనకు దాంతో పని, రాజధానితో నీకెందుకయ్యా? నీ మీద సంపాదించిన వాడికి రాజధాని కావాలా. ఒకవేళ నాకు కూడా కావాల్సి వస్తుందేమో రాజధాని, మీకెందుకు రాజధాని అని అడుగుతున్నా. అవసరంలే, మనకు కావాల్సింది ఇక్కడ మన సమస్యలు పరిష్కారం చేసుకోవాల్సింది మనం ఇక్కడ. కాబట్టి మన సమస్యలు పరిష్కారం చేసుకునేందుకు మనకు కావాల్సిన నాయకుడు ఇక్కడ ఉండాలా. మనకు మాట ఇచ్చిన నాయకులు మన దగ్గర నుంచి మనం ఏం మాట తీసుకున్నామో ఆ దాన్ని సమస్యలను పరిష్కారం చేసుకునేదానికి మనకు నాయకులు కావాలా. మనం ఈ రోజు గెలిపించి వెళ్ళిపోవటం, మళ్ళా గెలిపిస్తే రావటం, మళ్ళా పోవటం, వచ్చిపోయేదానికి ఇదేమన్నా మనం వేసుకున్న రోడ్డా ఏమో నాకు అర్థం కాల.
కానీ పత్రికా విలేకరులకు బాగా తెలుసు, గతంలో వీళ్ళందరూ కూడా పత్రికా విలేకరులు వాళ్ళతో ఉన్నోళ్లే, మేము చెప్పిందంతా రాసిన వాళ్ళే, మేము అన్ని చేసిన వాళ్ళే, ఎవరు కూడా దీనిలో ఇదేం లేదు. నేను వాళ్ళని తప్పు పట్టడంలా. ఒక పేపర్ రాస్తాది, ఎవరినా పోతా ఉంటే వెనకాల ఖాళీ కుర్చీలు చూసేసి అయ్యయ్య అంతా వెళ్ళిపోయినారంట. ఎవరు చెప్పినారే నీకు అంతా పోతా ఉన్నారనే. నేను ఉదయము ఇట్లే చంద్రబాబు నాయుడు గారు తిరుపతిలో మీటింగ్ చేస్తా ఉన్నారు, నేను వెనక్కి కూర్చోన్నా. చంద్రబాబు నాయుడు గారిని అడిగానా, అన్నా అన్న అందరూ లేచిపోతా ఉన్నారు, నువ్వు లాస్ట్లో మాట్లాడుతూ ఉన్నావు, మనం ఎవరితో నా మాట్లాడేది అంటే, అయ్యో బుద్ధి లేనోడా నీకు అట్లే కూర్చో నేను మళ్ళీ చెప్తానన్నాడు. ఏమన్నా అంటే మనకు కావాల్సింది వాళ్ళు కాదు, వాళ్ళు పిలిపిస్తే వచ్చిన వాళ్ళు, మనం ఇచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళు, మనకు కావాల్సింది ముందర కూర్చోన్నారు చూడు పత్రికా విలేకరులు, మీడియా వాళ్ళు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు, వీళ్ళు కావాలయా. ఈ పొద్దు వచ్చిన వాళ్ళంతా 5,000 6,000 మంది అయితే రేపు తెల్లారితే మనం పేపర్లో రాస్తే 15 లక్షల మంది పని చూస్తారయ్యా దాన్ని, అది మనకు ముఖ్యం కానీ ఇది కాదు మనకు ముఖ్యము అన్నాడు. అటువంటి పేపర్ ఈ పేపరు, దాన్ని నమ్మి మీరు ఏమన్నా పోతే కానీ మనం కూడా ఏట్లు కొట్టుకొని పుడేస్తాం. కాబట్టి అది కాదు కావాల్సింది, మనకి ఏం జరుగుతూ ఉంది, ఎక్కడ జరుగుతూ ఉంది, అది ముఖ్యంగా కావాలా. ఈ ఎల్లో మీడియాని ఎల్లో పేపర్ కానీ మనం చూసినామంటే మనం మోసపోతాం. దయచేసి అట్లా మోసపోవద్దండి. అట్లా మోసపోయిన దానిలో మొదటి వ్యక్తి నేను అని చెప్తున్నా. మీకు అందరికన్నా ముఖ్యంగా మోసపోయింది నేను. ఎందుకంటే నేను ఆ పార్టీకి చేసిన కార్యక్రమాలు కాదు, ఆ పార్టీ కోసం కష్టపడిన నేను కాదు, ప్రతి ఇంటికి, ప్రతి కడపకు, ప్రతి ఊరికి నేను తిరిగినా నా ఎన్నికల్లో తెలుగుదేశాన్ని గెలిపించమని. కానీ అంత కష్టపడితే కూడా నాకు తగువైన గౌరవం రాలే ఆ పార్టీలో. ఈరోజు ఎందుకయ్యా నువ్వు కూడా మారిపోయినావు కదా, ఎవరి గురించో మాట్లాడుతున్నావు అంటే ఎవరి గురించి ఎందుకు మాట్లాడాలి అధికారం నాకు ఉంది అంటే, నేను ఆ రోజు ఓటేసినా నిన్ను గెలిపించినా, అందుకు నేను నిన్ను క్వశ్చన్ చేస్తా ఉన్నా. మీరు నాకు ఓటేయలే, నేను ఏ పార్టీలోనే ఉండొచ్చు, ఎక్కడన్నా పోవచ్చు, ఇది నా స్వతంత్రం, నాకు ఎక్కడ నచ్చితే నేను అక్కడ ఉంటా. కానీ మనము నచ్చి పంపించినోడు వేరే జాగకపోతే అది తప్పు ఉంటా ఉన్నా. వాళ్ళు అంటారు రేపు తెల్లారితో, బోస్ నువ్వు కూడా చాలా మంచోడా, మొన్నటి వరకు తెలుగుదేశంలో ఉండి ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి పోయినావు. అది నా స్వతంత్రం, నా ఇష్టం, నాకు ఎక్కడ నచ్చితే నేను అక్కడ ఉంటా, ఎక్కడ మంచి జరిగితే అక్కడ ఉంటా, ఎక్కడ ప్రజలకు సేవ చేయాలనుకుంటానో ఆ జాగాలో ఉంటా. ఏ ప్రభుత్వాలైతే ప్రజలకు సేవ చేసే కార్యక్రమంలో ముందు జాగాలో ఉందో అటువంటి కార్యక్రమంలో నేను పాలు పంచుకుంటానని చెప్పి తెలియజేసుకుంటున్నా. మాట్లాడదలుచుకోలేదు, దయచేసి టైం కూడా లేదు. నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే, మీరు మోసపోవద్దండి. మీ దగ్గరకు వచ్చే వాళ్ళు చెప్తా ఉన్నారు, అయ్యయ్యా అంత రాష్ట్రం పాపరైపోయింది, అదైపోయింది, ఇదైపోయింది. పాపరైపోయింటే నువ్వెందుకు రా ఇప్పుడు రాష్ట్రంలో నువ్వు ఓటు అడుగుతావు? నువ్వు అడగద్దు, ఎందుకు అడుగుతావు? అంటే నువ్వు వచ్చి మమ్మల్ని అంతా మళ్ళా ఏమైనా చేస్తావా? ఏం చేస్తావు? మేము చెప్పినోళ్లే, అమ్మా తల్లి మీరు మీ బొట్టు పెట్టింటే చెప్పు, తాలి బొట్టు కూడా మేము విడిపించుకొని వస్తామని నేను కూడా చెప్పినా. ఏమైంది? తాలి బొట్టు రాలేదు, కాలు మెట్టు రాలేదు.
ఆ కాల్లో ఉండే చెప్పులు మటుకు అరిగిపోయినాయి, ఆ మెట్లు అరిగిపోయినాయి, కాలు మెట్టు కూడా రాలా. మరి ఈ రోజు సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి? మీ ఇంటికి నిత్యావసరాలు వస్తా ఉన్నాయి, మీకు తీసుకునే పెన్షన్ మీ ఇంటికి వస్తా ఉంది. ఈ రోజు వాలంటీర్ల ద్వారా మీరు ఏ అర్హత పొందుతారో, వికలాంగుల పింఛన్లు కానీ, వితంతువుల పింఛన్లు కానీ, అదేవిధంగా వృద్ధాప్య పింఛన్లు కానీ అన్నీ కూడా మీ ఇంటి దగ్గర వస్తా ఉంది. ఎవరి వల్ల వస్తా ఉంది? ఈ ప్రభుత్వంలో వస్తా ఉంది. గత ప్రభుత్వంలో మీరు ఎప్పుడైనా చూసారా? ఇటువంటి కార్యక్రమాలు మీరు ఎప్పుడైనా చేసుకున్నారా? లేదు. మేము కూడా దానిలోనే ఉన్నాం. కాబట్టి నేను మీకు అందరికీ ఒకటే చెప్తా ఉండా, మీ సంక్షేమ కార్యక్రమాలు మీ ఇంటికి రావాలన్నా, మీరు బాగుపడాలన్నా, మీ బతుకులు బాగుపడాలన్నా మీరు రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలా, మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవాలా, ఎంపీ గారిని గెలిపించుకోవాలా. అఖండ మెజారిటీ మీరందరూ అన్ని నియోజకవర్గాల్లో మీకు ఎంతమందో బంధువులు ఉంటారు, చుట్టుపక్కల నియోజకవర్గాల్లో ఉంటారు, వాళ్ళందరికీ కూడా చెప్పండి, రేపు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే మనకు వచ్చే సంక్షేమ కార్యక్రమాలన్నీ మన ఇంటికి వస్తాయని చెప్పాలా. చెప్పి మీరందరూ కష్టపడి ఈ 2 నెలలు కష్టపడి మీరు ఓట్లు వేయించుకున్నారు, గెలుచుకున్నారు, మళ్ళా ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారంటే ఈ రోజు ఏ విధంగా మీరు సంతోషంగా ఉంటారో జరగబోయే 5 ఏళ్ళు కూడా అంతకన్నా ఎక్కువ సంతోషంగా ఉంటారని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గంగవరం మండల పార్టీ అధ్యక్షులకు కానీ, అదేవిధంగా ఈ రోజు ఈ మండల కమిటీకి కానీ, అందరికి కానీ పేరు పేరున నమస్కారాలు తెలుసుకుంటూ మీకు అందరికీ చెప్తున్నా.
కాదమ్మా అక్క, ఆమె 40 ఏళ్ళ నుంచి చెప్తా ఉంది, ఆమెకు పెన్షన్ వస్తా ఉంది కాబట్టి 60 సంవత్సరాలు దాటితే ఇల్లు రాదక్క, ఎవరు కానీ గుర్తుపెట్టుకోండి. అట్లా ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే బిడ్డల పేరు మీద రేషన్ కార్డు చేపించుకోండి. మీకు అందరికీ తెలుసు మీ ఊర్లలో ఎన్ని ఇళ్ళు ఇచ్చినాం ఇప్పటికి, గతంలో ఎన్ని ఇళ్ళు కట్టినారు, ఇప్పుడు ఎన్ని కట్టినాం. కాబట్టి మీరందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి. మీరందరూ కూడా మరీ ముఖ్యంగా గుర్తు పెట్టుకోవాల్సింది ఒకటే ఒకటే అక్క, ఎంపీ గారు గతంలో మీరు ఎప్పుడు ఎంపీని చూసినారా? మనం గెలిచిన తర్వాత తప్ప అంతకు ముందు ఎంపీని ఎవరైనా చూసారాక? రెడ్డప్పన్న గారు ప్రతి ప్రోగ్రాంకి వస్తారు, ప్రతి ఒక్క మీటింగ్ అటెండ్ అవుతారు. మంచి మనసున్నటువంటి మహారాజు మన ఎంపీ రెడ్డప్పన్న గారిని నన్ను మీ మనస్ఫూర్తిగా మంచి మనసుతో నిండు మనస్సు ఆశీర్వదించి నన్ను మళ్ళీ మీరు అసెంబ్లీకి, అన్నను పార్లమెంటుకు పంపించాలని నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు రెడ్డప్పన్న గారు మాట్లాడతారు. 2 నిమిషాలు దయచేసి అందరూ అట్లా ఉండండి. నేను రెడ్డప్పన్న గారు మీతో వచ్చి ఫోన్ చేస్తాం.